Hello my dear aspirants, నేను మీ GK and current affairs Ramu sir. సరే, నెక్స్ట్ టాపిక్ నాన్న చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. రానున్న అన్ని పోటీ పరీక్షలో the most most important topic SI, group 1, group 2, constable, DSC, RRB. మీరు ఏ ఎగ్జామ్ రాసినా 1 or 2 marks గ్యారెంటీగా ఉంటాయి, ఒక్క మార్క్ తప్పనిసరి. మరి ఆ టాపిక్ జాతీయ పార్కులు, NATIONAL PARKS IN INDIA. మీకు జాగ్రఫీలో కూడా ఉంటుందమ్మా, ఇండియన్ జాగ్రఫీలో జాతీయ పార్క్ టాపిక్ ఉంటుంది. మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో స్టాండర్డ్ జీకే పర్పస్లో జాతీయ పార్కులు ఎన్ని ఉన్నాయి ఇండియాలో, కరెంట్ అఫైర్స్ భాగంలో ప్రస్తుతం ఇటీవల కాలంలో ఏ నేషనల్ పార్క్ గుర్తించారు, 107 national park in India. India largest national park ఏంటి, India largest floating national park ఏంటి, చాలా చాలా ఇంపార్టెంట్స్, the most most important. జాతీయ పార్కులు ప్రిపేర్ అయినప్పుడు, నేషనల్ పార్క్స్ చదివినప్పుడైనా కొన్ని పాయింట్స్ మనకు తెలియాలి, అక్కడి నుండి క్వశ్చన్ వస్తుంది. ఇండియాలో ఉన్న మొత్తం 107 మనకు అవసరం లేదు, ఓకేనా. దాంట్లో కొన్ని మనకి హైలైట్ కావాలి చెప్తా. మన టాపిక్ జాతీయ పార్కులు, NATIONAL PARKS IN INDIA. ఏం sir, NATIONAL PARKS IN INDIA అని గుర్తు రావాలి. ఎస్, మీకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయి అంటే ఫస్ట్ వన్ గమనించాలి, India's first national park, India's first national park. భారతదేశంలో తొలిసారిగా ఏర్పాటు చేసిన జాతీయ పార్క్ ఏంటి సార్ అంటాడు మా. Very good. Second question ఏ విధంగా అడగొచ్చు అంటే ఇండియా లార్జెస్ట్ నేషనల్ పార్క్, భారతదేశంలో అతిపెద్ద లేదా అతి పొడవైన జాతీయ పార్క్ ఏమైనా ఉందా అంటాడు. Yes, India largest national park. Very good sir. మరొక ఇంపార్టెన్స్ ఏంటి గమనించాలి, the most most important. ఇక్కడ గతంలో అడిగింది ఇండియా పాస్ట్ నేషనల్ పార్క్ మనకు తెలుసు, ఇండియా లార్జెస్ట్ నేషనల్ పార్క్ మనకు తెలుస్తున్నాను. కానీ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయి అంటే కజిరంగా నేషనల్ పార్క్ క్రింది వారిలో దేనికి ప్రసిద్ధి అంటాడు. Kaziranga national park and Kuno national park దేనికి ప్రసిద్ధి, లేదా కూనో నేషనల్ పార్క్ క్రింది వానిలో ఏ రాష్ట్రంలో ఉంది అంటాడు. చూడనా, Kuno national park is located, Kuno national park the most most important గమనించాలి. కూనో నేషనల్ పార్కు దేనికి ప్రసిద్ధి? మరి ఇటీవల కాలంలో 2023లో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ ప్రిలిమ్స్ అడిగాడమ్మా, ఈ క్రింది వానిలో కూనో నేషనల్ పార్క్ దేనికి ప్రసిద్ధి, లేదా కూనో నేషనల్ పార్క్ తీసుకొచ్చిన చీతాస్ ఏ దేశం నుంచి వచ్చాయంటాడమ్మా. మనకి 2022 నవంబర్ 17వ తారీఖున నమీబియా దేశం నుండి, గమనించారమ్మా, చాలా చాలా ఇంపార్టెంట్. 2022 నవంబర్ 17వ తారీఖున నమీబియా దేశం నుంచి కూనో నేషనల్ పార్క్ తీసుకుని చేతాసు ఎన్ని అంటే 8 చేతాస్ అమ్మ, 8 చేతాస్. చేతాస్ ఇన్ వరల్డ్ అంటే ప్రపంచంలో చేతాస్ ఎక్కువ ఉన్న దేశము నమీబియా. ఏ దేశము? Namibia. Highest national parks in India, second point గుర్తు రావాలి. నెక్స్ట్ పాయింట్ నాన్న, highest national parks in India, very very important. Next, highest national parks India. భారతదేశంలో జాతీయ పార్కులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటి అంటాడమ్మా, ఇది ఒక క్వశ్చన్ తీసుకోవాలి. నెక్స్ట్ వన్, బిఫోర్ ఎగ్జామ్లో మరొక ఇంపార్టెన్స్ అడిగాడు నాన్న, అదేంటో తెలుస్తాను మీకు. ఈ క్రింది వాన్లో గిండి నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది అన్నాడు. ఈ క్రింది వాన్లో గిండి నేషనల్ పార్క్ దేనికి ప్రసిద్ధి నాన్న? స్నేక్స్ ప్రసిద్ధి, snakes. Guindy national park, Guindy national park India, Guindy national park ఇది లొకేటెడ్ తమిళనాడు స్టేట్, తమిళనాడు. దేనికి ప్రసిద్ధి నాన్న? ఫేమస్ అంటే snakes. Very good. Next one మరొక ఇంపార్టెన్స్ క్వశ్చన్ ఏంటంటే బిఫోర్ ఎగ్జామ్లో సిమ్లిపాల్ నేషనల్ పార్క్, సిమ్లిపాల్, అమలాపాల్ కాదు, Simlipal national park in India, Simlipal national park, Simlipal national park ఇది లొకేటెడ్. చూద్దాం, ఇవన్నీ కూడా బిఫోర్ ఎగ్జామ్స్ అడిగి ఉన్నాడు. ఇవే కాదు చాలా అడిగాడు, ఓకేనా? కొన్ని మీకు చెప్తున్నా, దీంట్లో గమనించండి. ఇప్పుడు చెప్పుకున్న తర్వాత దాని టాపిక్ వెళ్దాం. ఇప్పుడు అంటే ఇండియాలోని నేషనల్ పార్క్స్ గురించి క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫస్ట్ మన టాపిక్ ఏంటి? జాతీయ పార్కులు, నేషనల్ పార్క్స్ ఇన్ ఇండియా. భారతదేశంలో జాతీయ పార్కులు మీకు జాగ్రఫీలో కూడా ఉంటుందని మాట్లాడుకున్నాం, ఇండియన్ జాగ్రఫీలో వెరీ వెరీ ఇంపార్టెంట్స్. జాతీయ పార్కులో number of animals, అనేక రకమైన జీవులు నివసిస్తూ ఉంటాయి నాన్న. అది సింహాలే అవ్వచ్చు, లయన్సే అవ్వచ్చు, స్నేక్సే అవ్వచ్చు, మా సింహాలే స్నేక్స్ అవ్వచ్చు, అండ్ కూనోస్ అవ్వచ్చు. కూనో నేషనల్ పార్క్లో ఏమున్నాయి? చేతాసే అవ్వచ్చు. నెక్స్ట్ వన్ బ్లాక్ టైగర్స్ అవ్వచ్చు. బ్లాక్ టైగర్స్కి ప్రసిద్ధి చెందిన నేషనల్ పార్క్ అయితే సిమ్లిపాల్ నేషనల్ పార్కు. స్నేక్స్కి ప్రసిద్ధి అయితే మాత్రము గిండి నేషనల్ పార్కు, ఓకేనా? నెక్స్ట్ ఏషియన్ లయన్స్కి అయితే గిర్ నేషనల్ పార్కు, ఏషియన్ లయన్స్కి అయితే గిర్ నేషనల్ పార్కు ఎక్కడుంది నాన్న? నెక్స్ట్ వన్ ఖడ్గమృగాలకు ప్రసిద్ధి రైనోస్కి ఫేమస్. ఇలా ప్రతిదీ తెలుసుకోవాలి, క్లారిటీ కావాలి మనకి. ఏం కావాలమ్మా? క్లారిటీ కావాలి. Yes, first one India's first national park, భారతదేశంలో తొలిసారిగా ఏర్పాటు చేసిన జాతీయ పార్కు మీకు తెలిసిన the most most important Jim Corbett national park. Jim Corbett national park.
Jim Corbett National Park చాలా చాలా ఇంపార్టెన్స్. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ అడిగాడు, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ అడిగాడు. 1936లో లాంచ్ చేశారు, ఏర్పాటు చేశారు. ఉత్తరాఖండ్ స్టేట్, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ని ఏర్పాటు చేశారు. The most most important. అది ఏంటంటే ఇండియాస్ ఫస్ట్ నేషనల్ పార్క్, దేశంలోనే తొలిసారిగా. ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయనన్నా. ప్రెజెంట్ ప్రస్తుతం ఇండియాలో ఎన్ని జాతీయ పార్కులు? Total national parks in the as of 2025 December, 2025 December నాటికి ఇండియాలో ఉన్న జాతీయ పార్కుల సంఖ్య 107. Yes, total national parks in India 107. దీంట్లో 107 నేషనల్ పార్క్గా దేని గుర్తించారు అంటే సిమ్లిపాల్ నేషనల్ పార్క్ అమ్మా. సిమ్లిపాల్ నేషనల్ పార్క్ గుర్తించారు. ఇక్కడ కనిపిస్తుంది సిమ్లిపాల్ నేషనల్ పార్క్. ఇది located Odisha state as of 2025 December నాటికి సిమ్లిపాల్ నేషనల్ పార్క్ ఇండియాలో 107వ జాతీయ పార్క్గా ఉంది. ఎస్, ఒడిశా రాష్ట్రం మాట్లాడదాం నాన్న. India's first national park Jim Corbett National Park, Uttarakhand state, 1936 ఏర్పాటు చేశారు. Next one India's largest national park. India's largest national park చాలా చాలా important, Hemis National Park. Hemis National Park, Hemis ఎక్కడుంది సార్ అంటే లడక్ అమ్మ, లడక్, జమ్మూ అండ్ కాశ్మీర్లో లడక్ అనే ప్రాంతంలో ఉంది. ఈ లడక్ అనే ప్రాంతం దగ్గర లేహు ఉంది. ఆ లేహు దగ్గరే ఇండియా లార్జెస్ట్ 3D printed military లేదా 3D printed military బంకర్ని launch చేశారు ఐఐటి మద్రాస్ సహకారంతో 2025లో. ప్రపంచంలోనే అతిపెద్దది. ప్రపంచంలో అతిపెద్ద లేదా భారతదేశంలో అతిపెద్ద 3D printed military bunker సైనికుల కోసము జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర లేహు అనే ప్రాంతంలో దాదాపుగా 11,000 అడుగుల ఎత్తులో నాన్న. ఎక్స్ట్రాడినరీ ఇది, గుర్తుపెట్టుకుని. ఎవరి సహకారంతో? IIT Hyderabad. Yes, ఈ కూనో నేషనల్ పార్క్ దేనికి ప్రసిద్ధమా? కూనో నేషనల్ పార్క్ దేనికి ఫేమస్ అంటే చీతాస్కు ప్రసిద్ధి. చీతాస్. ఎస్, ఎక్కడుంది సార్ అంటే ఉత్తరప్రదేశ్. ఇది మన అడిగే ఎగ్జామ్లో కూనో నేషనల్ పార్క్ క్రింది వానిలో ఏ రాష్ట్రం ఉందమ్మా? ఉత్తరప్రదేశ్ కాదమ్మా. కూనో నేషనల్ పార్క్ అంటే గుర్తు రావాల్సింది మధ్యప్రదేశ్ స్టేటు. ఉత్తరప్రదేశ్ అంటున్నావేంటి? ఎస్, ఏం సార్ మీరు చెప్తే మేము నమ్మేస్తామా? కాదు నాన్న, మధ్యప్రదేశ్ అని గుర్తుపెట్టుకోండి, ఉత్తరప్రదేశ్ కాదు. ఉత్తరప్రదేశ్ మాట్లాడిన తర్వాత కూనో నేషనల్ పార్క్ ఇది లొకేటెడ్ మధ్యప్రదేశ్ స్టేట్, దీనికి ప్రసిద్ధి చీతాస్. ఎస్, మాట్లాడదాం.
Next one highest national parks in India. Highest national parks in India అంటే భారతదేశంలో జాతీయ పార్కులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటంటే నాన్న highest national parks in India అంటే మధ్యప్రదేశ్. ఇది కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రము. Very good. Guindy national park ఇది లొకేటెడ్ తమిళనాడు స్టేట్. దేనికి ప్రసిద్ధమో? పాములకు ప్రసిద్ధి. Very good. Simlipal national park ఇది లొకేటెడ్ ఒడిస్సా స్టేట్. ఒడిస్సా స్టేట్ అమ్మ. ఈ సిమ్లిపాల్ నేషనల్ పార్క్ యొక్క ఇంపార్టెన్స్ ప్రాధాన్యత ఏంటంటే బ్లాక్ టైగర్స్, నల్ల పులులు ఎక్కువగా నివసిస్తూ ఉంటాయనా. ఒడిస్సాలోని మయూర్భంజ్ డిస్టిక్లో ఉంది. ఒడిస్సాలోని మయూర్భంజ్ డిస్టిక్లో ఉంది Simlipal national park. Very good. ఒక్కసారి చూడండి, దీంట్లో మనం ప్రధానంగా గమనిస్తే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అనుకున్నాం. Jim Corbett national park, Jim Corbett national park importance ఏంటమ్మా? ఇండియాస్ ఫస్ట్ నేషనల్ పార్కు, భారతదేశంలో ఏర్పాటు చేసిన తొలి జాతీయ park Jim Corbett national park. ఇది 1936లో ఏర్పాటు చేసాం, 1936లో. ఓకేనా? Jim Corbett national park Uttarakhand state, Uttarakhand. ఆ ఉత్తరాఖండ్లో మరొక నేషనల్ పార్క్స్ ఏమైనా ఉన్నాయా? సరే ఉన్నాయి. Rajaji national park, Rajaji national park Uttarakhand state అని గుర్తు రావాలి. గంగోత్రి నేషనల్ పార్కు అది కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. మాట్లాడదాం యాస్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఏంటంటే నిన్న national tigers day, national tigers day, national tigers day ఒకటి. అంటే పర్యావరణానికి సంబంధించి జీవ వైవిధ్యానికి సంబంధించి జీవుల గురించి కొన్ని డేట్స్ మనం తెలుసుకోవాలి. నేషనల్ టైగర్స్ డే నిన్నే ఇంటర్నేషనల్, నిన్నే సింపుల్గా ఇంటర్నేషనల్ టైగర్స్ అని అంటారు. మా ఎక్కువ శాతం ఇంటర్నేషనల్ టైగర్స్ అని పిలవాలి. నెక్స్ట్ వన్ చూసుకుంటే international rhinos day, international rhinos day. Very good. International rhinos, rhino day, rhino day. Very good. ఏం సార్ ఇంకేమైనా ఉన్నాయా? వెరీ గుడ్, ఉన్నాయమ్మా. ఇంటర్నేషనల్ ఎలిఫెంట్స్ డే ఏం సార్ లేవంటావా? ఉన్నాయి. International elephants day, elephants day. Yes. మరొక ఇంపార్టెన్స్ నాన్న ఇంటర్నేషనల్ చీతాస్ డే, ప్రపంచ చీతాస్ దినోత్సవం కూడా జరుపుకుంటాం, లేదా చీతాస్ డే అని గుర్తుపెట్టుకోండి. నేషనల్ చీతాస్ డే అని కొన్ని సందర్భిస్తారు. Cheetahs day, cheetahs day, cheetahs day. Yes. మరొక ఇంపార్టెన్స్ ఏమైనా ఉందనన్నా? ఎస్ ఉందనన్నా. International lions day, international Lions Day, International Lions Day, ప్రపంచ సింహాల దినోత్సవం. మరొక ఇంపార్టెంట్ చూసుకున్నామా, National Birds Day, National Birds Day, జాతీయ పక్షుల దినోత్సవము. Very good. Next మరొక ఇంపార్టెంట్ చూసుకుంటే International Sparrows Day, International Sparrows Day. ఒక్కసారి ఇవి మైండ్లో గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉందమ్మా. పర్యావరణ సంబంధించిన, ఎన్విరాన్మెంట్ సంబంధించిన కొద్దిగా యానిమల్స్ గురించి ఎగ్జామ్ చూసుకున్నాము, జీవుల గురించి. మరి ఇంటర్నేషనల్ టైగర్స్ డే, ప్రపంచ పుల్ల దినోత్సవము. International Tigers Day every year చూసుకుంటేనా జూలై 29. ఏం సార్? జూలై 29. మనం గమనిస్తే next one International Rhinos Day, ప్రపంచ ఖడ్గ మృగాల దినోత్సవం ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 22 అన్న. September 22, September 21 September 22. September 21 అంటే అది వేరేది అవుతుందన్న. సెప్టెంబర్ 21 అంటే ఇంటర్నేషనల్ పీస్ డే, ప్రపంచ శాంతి దినోత్సవం. సెప్టెంబర్ 22 అయితే ఇంటర్నేషనల్ రైనోస్ డే, ప్రపంచ ఖడ్గ మృగాల దినోత్సవం. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇంటర్నేషనల్ ఎలిఫెంట్స్ డే, ప్రపంచ ఏనుగుల దినోత్సవము ఆగస్టు 12, ఆగస్టు 12 నాన్న. Next one International Cheetahs Day, ప్రపంచ చీతాస్ డే ఎప్పుడు జరుపుకుంటాం నాన్న అంటే every year December 4 cheetahs day గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇంటర్నేషనల్ లయన్స్ డే, ప్రపంచ సింహాల దినోత్సవం. బిఫోర్ ఎగ్జామ్లో అడిగే ప్రపంచ సింహాల దినోత్సవం అనేది ఎవ్రీ ఇయర్ ఎప్పుడు జరుపుకుంటామంటే ఆగస్టు 10 అమ్మ, August 10th. Next one National Birds Day, జాతీయ పక్షుల దినోత్సవం అనేది ఎవ్రీ ఇయరు Jan 5, జనవరి 5వ తారీఖున జరుపుకుంటారు. Next one International Sparrows Day, ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ఎవ్రీ ఇయర్ అనేది మార్చ్ 20, మార్చ్ 20 అనేది గుర్తుపెట్టుకునే చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. ఎస్ సరే, నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే జాతీయ పార్క్ మన ఇండియాలో మన ఎగ్జామ్ ఓరియంటెడ్ మన ఇండియాలో ఉన్న కొన్ని ఇంపార్టెన్స్ మాట్లాడుకోవాలి. మనం 107 ఉన్నాయి కదా, 107లో మన జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. Rani Jhansi Marine, Rani Jhansi Marine National Park. ఏ national park? Rani Jhansi Marine National Park గుర్తుపెట్టుకోండి. రాణి ఝాన్సీ మెరైన్ జాతీయ పార్కు ఎక్కడ ఉందని రేపు ఎగ్జామ్స్లో వస్తుందన్నా. నెక్స్ట్ వన్ చూసుకుంటే South Button National Park.
South Button national park. Yes. Next one చూసుకుంటే Campbell national park. ఏం sir? Rani Jhansi marine national park, South Button national park, Campbell national park ఎక్కడ ఉన్నాయని ఎగ్జామ్లో అడిగితే అండమాన్ నికోబార్ దీవులు. ఎక్కడన్నా? Andaman Nicobar islands, Andaman Nicobar islands, Andaman Nicobar దీవులు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు కూడా అండమాన్ నికోబార్ దీవులు చాలా చాలా importance, the most most important. Andaman Nicobar దీవుల new capital, old రాజధాని అయితే నాన్న పోర్ట్ బ్లయర్. ఇటీవల కాలంలో అండమాన్ నికోబార్ న్యూ అండమాన్ నికోబార్ లెక్క న్యూ రాజధాని, న్యూ క్యాపిటల్గా దేని ప్రకటించారు? శ్రీ విజయపురము. ఏం సార్? శ్రీ విజయపురం అంట, Shri Vijayapuram. Yes, the most most important Shri Vijayapuramu. Rani Jhansi marine కానీ, సౌత్ బటన్ కానీ, కాంప్బెల్ కానీ ఈ మూడు నేషనల్ పార్క్స్ గుర్తు రావాల్సింది అండమాన్ నికోబార్ దీవులు. Very good. Next one చూసుకుంటే గురు ఘాసీదాస్ ఎన్నోసార్లు number of times more than ఎగ్జామ్స్లో అడుగున్నాడు. ఏం sir? Guru Ghasidas, Guru Ghasidas national park, Guru Ghasidas national park, Kanger national park, Kanger, Indravati, ఏవతమ Indravati national park, Guru Ghasidas Tamor Pingla అనుకున్న సందర్భం అంటారు. సింపుల్గా గురు ఘాసీదాస్, గురు ఘాసీదాస్ కానీ కంగేర్ కానీ ఇంద్రావతి కనిపిస్తే ఏం పెట్టాలి సార్? ఛత్తీస్గఢ్. ఏ గడ్డమ్మా? Chhattisgarh. The most most important అనేది గుర్తుపెట్టుకోవాలి ఎస్ ఫ్రెండ్స్. గురు ఘాసీదాస్, కంగేర్, ఇంద్రావతి, ఛత్తీస్గఢ్ అంట. నెక్స్ట్ వన్ మనకి నేషనల్ పార్క్స్ ఇన్ ఇండియా టాపిక్లోనే ఉన్నాం, ఇంకా జాతీయ పార్క్లోనే ఉన్నాం. ఓకేనా? Marine, yes, marine national parks in India అంటే మెరైన్ జాతీయ పార్కు ఎక్కడ ఉందంటే గుజరాత్. మెరైన్ జాతీయ పార్క్ మరొక పేరే ఎనదర్ నేమే Gulf of Kutch, Gulf of Kutch national park India అంటే గుజరాత్ గుర్తు రావాలి. యాస్పిరెంట్స్ మీ మైండ్లో ఉంది గుజరాత్ అంటే మరొక ఇంపార్టెన్స్ మాకు తెలుసు సార్. గుజరాత్లో నువ్వేమో ఏమన్నా ప్రధానంగా మెరైన్ అంటున్నా కానీ ఎన్నోసార్లు వచ్చిన ఒక బిట్టు మాత్రం చెప్పట్లేదు నువ్వు. చెప్తానన్నా అదే ఏంటి నాన్న? కజిరంగా నేషనల్ పార్క్. అమ్మమ్మమ్మ కజిరంగా నేషనల్ పార్క్ అస్సాం అవుతుంది కాదు చిన్న. ఏంటి చిన్న అంటే Gir national park, Gir national park in India అంటే గుర్తు రావాల్సింది గిర్ నేషనల్ పార్క్. ఏం సార్ గిర్ నేషనల్ పార్కు దేనికి ప్రసిద్ధి?
అండ్ ఏషియన్ లయన్స్కి ప్రసిద్ధి, ఆసియా సింహాలకు ప్రసిద్ధి చెందిన గిర్ నేషనల్ పార్క్ ఇండియాలో గుజరాత్లో ఉందమ్మా. Gujarat, very good. Yes sir, Gujarat అన్నావు. ఆ గుజరాత్లోనే మెరైన్ నేషనల్ పార్క్ ఇండియా, దానికి another name Gulf of Kutch. Next one Sultan national park. Sultan, very good, విన్నది కరెక్టే. హర్యానా, హర్యానా, ఎస్. నెక్స్ట్ చూసుకుంటే Pin Valley, Pin Valley national park. మనం ఏ టాపిక్ ఉన్నాం? జాతీయ పార్కులు, నేషనల్ పార్క్స్ టాపిక్లో ఉన్నాం. పిన్ వ్యాలీ అన్నా, ఇందిరా కిల్లి అన్నా, కీర్ గంగా, ఏ Ganga, Kheer Ganga, Pin Valley, Indira Killi, Kheer Ganga national parks Himachal ప్రదేశ్లో ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ చాలా చాలా important, the most most important. Next one Dachigam, ఇది కూడా before example. Dachigam national park India. Kistarau national park Jammu and Kashmir. Yes sir, Jammu and Kashmir, very good. Next one తీసుకుంటే బెట్లా నేషనల్ పార్క్. బెట్లా జాతీయ పార్కు ఎక్కడుంది సార్ అంటే జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది సార్. ఎక్కడ సార్? జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి, జార్ఖండ్ స్టేట్. నెక్స్ట్ వన్ చూసుకుంటే Bandipur, Bandipur national park, Bandipur national park India number of times అడిగామా. బందీపూర్ కానీ బన్నేర్ ఘాట్ కానీ కుద్రేముఖ్, ఏం గుర్తుపెట్టుకోవాలమ్మా? 3 గుర్తుపెట్టుకోండి. బందీపూర్ కానీ బందీపూర్ కానీ బన్నేర్ ఘాట్ కానీ కుద్రేముఖ్ ఎక్కడ sir? Karnataka. Coffee product India, భారతదేశంలో కాఫీ ఉత్పత్తికి ప్రథమ స్థానము కర్ణాటక స్టేట్ అని గుర్తు రావాలి. నెక్స్ట్ వన్ అన్నాముడై లేదా Anamudi Shola national park, Periyar, Silent Valley, ఎన్నోసార్లు Silent Valley, Silent Valley national park India, Kerala రాష్ట్రం అంట, Kerala. Yes. Periyar national park కూడా అన్నాముడి అన్న కావా, అన్నాముడి అన్న ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. అన్నాముడి కానీ పెరియార్ కానీ సైలెంట్ వ్యాలీ కనిపిస్తే no doubt Kerala. Next one Panna national park, Panna national park కానీ సంజయ్ నేషనల్ పార్క్ కానీ సత్పుర నేషనల్ పార్క్ కానీ వన్ విహార్ నేషనల్ పార్క్ కానీ బాంధవగర్ర, ఏం sir? Bandhavgarh. Panna national park, Sanjay national park, Satpura national park, Van Vihar national park, Bandhavgarh. ఇంకా ఇంకో చెప్తా, ఇంకోటి తెలుసు మీకు, కూనో నేషనల్ పార్క్ కూడా ఉంది. Kuno national park in India చీతాస్కి ప్రసిద్ధి అని చెప్పుకున్నాం. ఎక్కడ నుంచి ఇస్తారంటే ఇవన్నీ కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. హైయెస్ట్ నేషనల్ పార్క్స్ ఇండియా, భారతదేశంలో అత్యధిక నేషనల్ పార్క్స్ ఉన్నది కూడా Madhya Pradesh. Very good sir.
బాగా గుర్తుపెట్టుకోండి. కూనో, పన్నా, సంజయ్, సత్పురా, వనవిహార్, బాండవ ఇంకా ఉంటాయి. మనకి ఎగ్జామ్ ఓరియంట్ మనకు కావాల్సి తీసుకోవాలి. ఎస్, నెక్స్ట్ వన్ తీసుకుంటే తడోబా అందరి నేషనల్ పార్క్. ఇది మా ప్రీవియస్ క్వశ్చన్, చాలా చాలా important. Tadoba Andhari national park, Gugamal national park, Chandoli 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 ఇవి కూడా కర్ణాటకలో ఉన్నాయి. కర్ణాటకలో ఉన్నాయి, ఇందా చెప్పుకున్నాం కర్ణాటకలో ఉన్నవి ఆల్రెడీ. సారీ నాన్న, అంటే తడోబా అందరి నేషనల్ పార్క్, గుగ్మల్ కానీ చందోలి కానీ మహారాష్ట్ర వస్తాయి. మహారాష్ట్ర ఎస్ఆర్. కిబుల్ లేదా కైబుల్లు లాంజో, కైబుల్లు లాంజో మణిపూర్ రాష్ట్రమా. కైబుల్ లాంజో ఇంపార్టెన్స్ మా. India largest floating national park, భారతదేశంలో నీటిలో అంటే నీటిపై తేలియాడే అతిపెద్ద జాతీయ park. India largest national park అంటే భారతదేశంలో అతి పొడవైన జాతీయ park Hemis national park. Hemis అంటే ఇది ఎక్కడుంది? జమ్మూ కాశ్మీర్లో ఉంది, లడఖ్ దగ్గర. ఇదేంటి? భారతదేశంలో నీటిపై తేలియాడే అతిపెద్ద జాతీయ park, India largest floating national park. Keibul Lamjao మణిపూర్లో ఉంది. Floating national park India, floating national park అంటే largest floating national park India. Bhitarkanika national park జాతీయ పార్క్. బిత్తరకనికతో పాటు మరొకటి Simlipal national park, Simlipal national park, Simlipal national park ఎక్కడుందేమో? బిత్తరకనిక కానీ సిమ్లిపాల్ నేషనల్ పార్క్ కానీ ఒడిశా రాష్ట్రం గుర్తు రావాలి, Odisha state. Kanchenjunga national park అమ్మా సిక్కిము, సిక్కిము. గిండి నేషనల్ పార్క్ గిండి కానీ ముడుమలై, ముడుమలై తమిళనాడు నాన్న. Dudhwa national park, Dudhwa national park India, Uttar Pradesh అని గుర్తు రావాలి. ఉత్తరప్రదేశ్ the most most important, గమనించాలి, ఎగ్జామ్ ఓరియంటెడ్లో అడిగే అవకాశం ఉంది మనకి. నెక్స్ట్ వన్ చూసుకుంటే Gangotri national park, Gangotri national park కానీ అండ్ గోవింద నేషనల్ పార్క్ కానీ, నెక్స్ట్ నందాదేవి నేషనల్ పార్క్ కానీ, రాజాజీ నేషనల్ పార్క్ కానీ ఉత్తరాఖండ్ స్టేట్. ఉత్తరాఖండ్లో మరొకటి చెప్పుకున్నాం జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, అదే first national park Jim Corbett national park, Jim Corbett national park Uttarakhand స్టేట్లో దీన్ని లాంచ్ చేసాం 1936 అన్నాం. ఎస్, నెక్స్ట్ చూసుకుంటే Sundarban national park West Bengal. ఓకేనా, సుందర్బాన్ అంటే ఇక్కడ గుర్తు రావాల్సింది వెస్ట్ బెంగాల్ అని చెప్పుకున్నాం. బాండవగర్ అంటే ఇక్కడ గుర్తు రావాల్సింది మధ్యప్రదేశ్ అని ఇక్కడ చూసుకున్నాం. మధ్యప్రదేశ్ ఇందాక మనకి క్లారిటీ ఇచ్చాం, మధ్యప్రదేశ్ దగ్గర ఇచ్చాం. మధ్యప్రదేశ్ బాండవగర్ ఉంది ఇక్కడ, బాండవగర్ అంటే మధ్యప్రదేశ్ మళ్ళీ ఇక్కడ వచ్చిందన్న.
Very good. Next one Ranthambore, Ranthambore national park Rajasthan. Periyar చెప్పుకున్నాం already, Kerala. And Hemis national park, Hemis national park Ladakh అని గుర్తు రావాలి. India largest national park Hemis national park లడఖ్లో ఉంది. ఇక్కడ చిన్న కన్క్లూజన్ ఇస్తాం మీకు. కన్క్లూజన్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ చెప్తా మీకు. Next one Papikondalu national park, Papi కొండలన్నా. Next one Rajiv Gandhi national park అన్న, కంబాలకొండ నేషనల్ పార్క్ అన్న, శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అన్న. శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అని గుర్తు రావాల్సింది ఆంధ్రప్రదేశ్. ఎక్కువ శాతము Rajiv Gandhi national park, Kambalakonda national park, Sri Venkateswara అంటే గుర్తు రావాల్సింది Andhra Pradesh. The most most importance. Next one Kasu Brahmananda Reddy national park, Kasu Brahmananda Reddy జాతీయ పార్క్ అయినా. Next one Mahavir Hari Vanasthal national park అన్న, మృగవాణి నేషనల్ పార్క్ అంటే గుర్తు రావాల్సింది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ గవర్నమెంట్ అనేది గుర్తు రావాలి. ఆస్పిరెంట్స్ గమనిస్తూ ఉండాలి, ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని కీ పాయింట్స్ చెప్తా. జాతీయ పార్కుల నుంచి ఏ విధంగా చెప్పాం మీకు ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఒకటి ఏం గుర్తు రావాలి, హెమేస్ గుర్తు రావాలి. హెమేస్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది, కొద్ది కన్ఫ్యూజ్ అవుతాం. నెక్స్ట్ వన్ చూసుకుంటే Jim Corbett, Jim Corbett, Jim Corbett. Next one present చూసుకుంటే Simlipal national park, Simlipal, Simlipal national park, Simlipal national park. మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది మీకు చాలా చాలా ఇంపార్టెన్స్. హెమీస్ చెప్పుకున్నాం, జిమ్ కార్బెట్ చెప్పుకున్నాం, సిమిలిపాల్ నేషనల్ పార్క్. ఫస్ట్ చూద్దాం హెమీస్ అంటే. మరి హెమీస్ అంటే ఎక్కడ నుంచి చెప్పుకున్నాం, లడఖ్లో చెప్పుకున్నాం. ఇది ఇండియా లార్జెస్ట్ నేషనల్ పార్కు, భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్క్గా ఉందని చెప్పుకున్నాం, లడఖ్లో ఉంది. Next one Jim Corbett national park, India's first national park, Uttarakhand state. భారతదేశంలో తొలి జాతీయ పార్కు ఉత్తరాఖండ్లో ఉంది. భారతదేశంలో 107వ జాతీయ park, 107 national park recent గుర్తించారు, సిమిలిపాల్ నేషనల్ పార్కు ఒడిస్సా అని చెప్పుకున్నాం, ఒడిస్సా. నెక్స్ట్ వన్ తీసుకుంటే నాన్న మనకి కైబుల్ లామ్జో లేదా కీబుల్ లామ్జో, కైబుల్ లామ్జో, కైబుల్ లామ్జో. దీని ఇంపార్టెన్స్ మనం మాట్లాడుకుంటే చాలా చాలా ఇంపార్టెన్స్. మణిపూర్ రాష్ట్రంలో అని చెప్పుకున్నాం. India largest floating national park, భారతదేశంలో అతిపెద్ద నీటిపైన అంటే భారతదేశంలో నీటిపై తేలియాడే అతిపెద్ద జాతీయ పార్కు కైబుల్ లామ్జో, ఇది మణిపూర్ రాష్ట్రంలో ఉందని గుర్తుపెట్టుకోండి, మణిపూర్. ఓకేనా ఫ్రెండ్స్.
అలాగే కజిరంగా నేషనల్ పార్క్ అంటే కజిరంగా నేషనల్ పార్కు అస్సాంలో ఉందని చెప్పుకున్నాం. అది దేనికి ఫేమస్ అంటే రైనోస్కి, ఖడ్గమృగాలు ప్రసిద్ధి. గిర్ నేషనల్ పార్క్ అంటే గుజరాత్లో ఉంది, ఆసియా సింహాలకు ప్రసిద్ధి అని చెప్పుకున్నాం. Next one Guindy national park Tamil Nadu రాష్ట్రం ఉంది, పాములకు ప్రసిద్ధి, చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. నేషనల్ పార్క్స్ నుంచి మీకు రానున్న అన్ని పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, బాగా గుర్తుపెట్టుకున్నామా.